Saif Ali Khan చాలా హై ప్రొఫైల్ నేపథ్యమున్న నటుడు. గురుగ్రామ్లో పేరున్న సంస్థానానికి అతను వారసుడు. రాజకుటుంబ వారసత్వం, సెలబ్రిటీ తల్లిదండ్రులు, స్వయంగా నటుడు, సతీమణి హీరోయిన్ కావటం, ఆయన ఆస్తుల విలువ సుమారు 1200 కోట్లు దాటిపోతుందని CNBC TV18 కథనంలో పేర్కొంది. ఆయన ఒక్కో సినిమాకు 10 నుంచి 15 కోట్లు ఛార్జ్ చేస్తారట. అదే వాణిజ్య ప్రకటనలకైతే 1 నుంచి 5 కోట్ల మధ్యలో తీసుకుంటారు. 2022లో ఆయన ఫోర్బ్స్ పత్రికతో మాట్లాడుతూ తన ఇన్వెస్ట్మెంట్ ఫిలాసఫీ వాస్తవికతను వెల్లడించాడు. నేను ఆ ప్రాంతంలో ఉండలేను అనుకుంటే అలాంటి చోట్ల ఇల్లు కొనుగోలు చేయను. నేను ఉండగలను అని అనుకున్న ప్రాంతాల్లో మాత్రమే కొనుగోలు చేస్తానని చెప్పారు. దీన్ని బట్టి సైఫ్ వద్ద ఖరీదైన ప్రదేశాల్లో ఇళ్లు, వాటిపై అద్దెల ఆదాయం ఉన్న విషయం అర్థమవుతోంది. కాకపోతే కొన్నిసార్లు నష్టపోయినట్లు కూడా ఆయన చెప్పారు. దాదాపు పుష్కర కాలం క్రితం ఓ బిల్డర్ ప్రాపర్టీని అప్పగించకపోవడంతో 40 కోట్లు నష్టపోయినట్లు కూడా వెల్లడించారు. అంతేకాదు, తన తొలి రోలెక్స్ వాచ్ను ఇంటి నుంచి దొంగలు చోరీ చేసినట్లు చెప్పారు. ఆ వాచ్ దాదాపు 26 ఏళ్ల క్రితం నాటిదని వెల్లడించారు. సైఫ్ సంపన్న వారసత్వానికి పటౌడీ ప్యాలెస్ గా పేరున్న గురుగ్రామ్లోని ఇబ్రహీం కోటి చిహ్నంగా నిలుస్తుంది. 1935లో ఈ సుందర భవన నిర్మాణం పూర్తి చేసుకుంది. సైఫ్ పూర్వీకులు పటౌడీ సంస్థానం నవాబులు. ఆయన తాత నవాబ్ ఇఫ్తికార్ అలీ ఖాన్ దీనిని తన భార్య బేగం ఆఫ్ భోపాల్ కు బహుకరించేందుకు 10 ఎకరాల విస్తీర్ణంలో నిర్మించారు. దీనిలో 7 పడక గదులు ఉన్నాయి. దీని విలువ 800 కోట్లు. సైఫ్ తండ్రి టీమిండియా మాజీ ఆటగాడు దివంగత మన్సూర్ అలీ ఖాన్ పటౌడీ, తల్లి సినీ నటి షర్మిలా ఠాగోర్. ఈ ప్యాలెస్ లో వీర్ జారా, ఈట్ ప్రే లవ్ వంటి సినిమాలను షూట్ చేశారు. సైఫ్ తన భార్య సినీ నటి kareena kapoor తో కలిసి ముంబైలోని సద్గురు శరణ్లోని విలాసవంతమైన ఇంట్లో నివసిస్తున్నాడు. అంతకు ముందు బాంద్రాలోని ఫార్చ్యూన్స్ హైట్స్ లో కొన్నాళ్లు నివాసమున్నాడు. ప్రస్తుతం సైఫ్ ఉంటున్న ఇంటి విలువ 55 కోట్లని అంచనా. ఈ జంటకు స్విట్జర్లాండ్లోని గస్టాడ్ ప్రాంతంలో విలాసవంతమైన చెక్క ఇల్లు కూడా ఉంది. దాని విలువ 33 కోట్ల వరకు ఉంటుంది. సైఫ్ కార్ల కలెక్షన్లో బెంజెస్ క్లాస్కు చెందిన S350D, Land Rover Defender 110, Audi Q7, Jeep రాంగర్ల వంటి కార్లు ఉన్నాయి. సైఫ్ తన కుటుంబ వారసత్వం నుంచి ప్రేరణ పొంది 2018లో ఓ విలాసవంతమైన దుస్తుల బ్రాండ్ను ప్రారంభించాడు. ఆ తర్వాత కాలంలో పర్ఫ్యూమ్స్, ఫుట్వేర్, హోమ్ డెకార్ వంటి రంగాలకు దాన్ని విస్తరించారు. బెంగళూరులో దీనికి సంబంధించి తొలి స్టోర్ను 2022లో ప్రారంభించారు. ఆ తర్వాత ముంబై, గోవాలలో అవుట్లెట్లను తెరిచారు. సైఫ్ తండ్రి దివంగత నవాబ్ అలీ ఖాన్ పటౌడీ టీమిండియా క్రికెటర్. ఆయన కొన్నాళ్లు జట్టుకు నాయకత్వం వహించారు. తండ్రి మీద ఉన్న అభిమానంతో సైఫ్ కరీనాలు టైగర్ ఆఫ్ కోల్కతా అనే ఇండియన్ స్ట్రీట్ ప్రీమియం లీగ్ జట్టును కొనుగోలు చేశారు. 2024 మార్చిలో ఆ జట్టు ఛాంపియన్షిప్లో విజయం సాధించింది.